Telangana high court సీజేగా జస్టిస్ అపరేష్ కుమార్ గారు అయితే సింగర్ని అయితే సిఫార్సు చేయడం జరిగింది. తెలంగాణకు సంబంధించి నూతన సీజే అయితే రాబోతూ ఉన్నారన్నమాట. మనకి అపరేష్ కుమార్ సింగ్ గారు అనమాట. ఈయన పేరునే సిఫార్సు చేయడం జరిగింది. మీరు చూడొచ్చు, తెలంగాణ హైకోర్టు సీజేగా జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ పేరును సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసింది. ప్రస్తుతం ఆయన త్రిపుర హైకోర్టు సీజేగా ఉన్నారు. మరోవైపు తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బి టి వినోద్ కుమార్ను మద్రాస్ హైకోర్టుకు బదిలీ చేస్తూ సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు అయితే చేసిందనమాట. సో ఈ విధంగా తెలంగాణకు సంబంధించి నూతన సీజే అయితే రాబోతున్నారు. ఈ నూతన సీజేఐగా మనకి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ గారు అయితే రాబోతూ ఉన్నారన్నమాట. ఈయన మనకి ఒకటి రెండు మూడు రోజుల్లో ఛార్జ్ అయితే తీసుకుంటారని చెప్పేసి మనకైతే అర్థమవుతూ ఉందన్నమాట. సో ఈయన రాగానే మరి చూడాలి, కార్యక్రమాలు అయితే మనకి అట్టహాసంగా అయితే జరుగుతాయి. సో ఈ విధంగా తెలంగాణకు సంబంధించి నూతన సీజే అయితే వస్తున్నారు. సో ఇది అప్డేటు. మనకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.